దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడంట మనకి తోడుగా ఉంటాడట. దేవుడు మనకి తోడుగా ఉండడానికి నీలో ఉన్నటువంటి లక్షణాలు ఏంటివి? ఏ లక్షణాలు ఉంటే దేవుడు మనకు తోడుగా ఉంటాడు, అన్ని విషయంలో కూడా మనకి విజయాన్ని ఇస్తాడు? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 23వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాటలాడు అన్యజనులలో 10 మంది ఒక యూదుని చెంగు పట్టుకొని, దేవుడు మీకు తోడుగా ఉన్నాడను సంగతి మాకు వినబడినది గనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు. ఏమండి, అన్య జనాంగములో ఆయా భాషలు మాట్లాడేటువంటి వారందరూ కూడా 10 మంది ఒక యూదుని చెంగు పట్టుకుంటున్నారంట. పట్టుకొని ఆ 10 మంది కూడా ఒక యూదునితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు మీకు తోడుగా ఉన్నాడను సంగతి మాకు వినబడినది గనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురట. దేవుని బిడ్డలారా, యూదుడు ఒక్కడున్నాడు. ఆ యూదుడు ఒక్కడి దగ్గర 10 మంది ఆయా భాషలు మాట్లాడేటటువంటి అన్యజనులు అతని యొక్క చెంగు పట్టుకొని అంటూ ఉన్నారు. ఏంటంటే, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు, అది మాకు అర్థమైపోయింది, మాకు తెలిసిపోయింది, కాబట్టి మేము కూడా మీతోనే వస్తాము అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నారు. ఆ రీతిగా ఎందుకు అంటూ ఉన్నారు అంటే, దేవుడు వారికి తోడుగా ఉండడం వల్ల వారి జీవితంలో మేలు జరిగింది. దేవుడు వారికి తోడుగా ఉండడం వలన వారికి అన్ని మార్గములు సరళం చేయబడ్డాయి. దేవుని బిడ్డలారా, దేవుడు వారికి తోడుగా ఉండడం వలన వారు అనుకున్నటువంటి కార్యాన్ని వారు సాధించుకొని ఉన్నారు. అయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. యూదుల యొక్క చెంగు పట్టుకొని అన్యజనాంగము ఆ మాట అన్నప్పుడు, నీవు దేవుని బిడ్డవి కదా, మరి నీ దగ్గర కూడా అన్య జనాంగము ఆ మాట అనాలి అంటే దేవుడు నీకు తోడుండాలి. దేవుడు నీకు తోడు ఎలా ఉంటాడు, నీవు ఎలా ఉంటే ఉంటాడు అనేది మనం చూసుకున్నట్లయితే, ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయంలో ఈ యొక్క హామాను గురించి, మొర్దెకై గురించి మనం విన్నటువంటి సంగతి. అయితే ఇక్కడ జరిగినటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, రాజు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఏంటి ఆ ఆజ్ఞ అంటే, రాజు గుమ్మమునకున్న రాజసేవకులందరూ కూడా ఆ రాజాజ్ఞానుసారంగా మోకాళ్ళుని హామానుకు నమస్కరించిరంట.
హామాను ఆ యొక్క రాజు గుమ్మం నుండి వస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మోకాళ్ళుని ఆ హామానికి నమస్కారం చేసి ఉన్నారు. అయితే అందరూ నమస్కారం చేస్తున్నారు, కానీ మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండగా రాజు గుమ్మంలో ఉన్నటువంటి రాజసేవకులు, నీవు రాజాజ్ఞని మీరినావు, ఎందుకు మీరుచున్నావు అని మొర్దెకైని అడిగారు. అడిగినప్పుడు మొర్దెకై అంటూ ఉన్నాడు ఏంటిదంటే, నేను యూదుడను గనక ఆ పని చేయజాలనని వారితో చెప్పి ఉండెను. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉండుట హామాను చూచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ యూదుని యొక్క చెంగు పట్టుకొని 10 మంది ఏమంటున్నారంటే, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు కాబట్టి మేము విన్నాం కాబట్టి మేము కూడా మీతోనే వస్తాము అంటున్నారు. అయితే యూదుడికి దేవుడు తోడుగా ఉండడానికి గల కారణం ఏంటంటే ఆయన తెగింపు, ఆయనకున్నటువంటి ధైర్యం. దేవుని బిడ్డలారా, ఆయన తెగించి ఉన్నాడు. రాజాజ్ఞని మీరేటటువంటి తెగింపు ఆ యొక్క మొర్దెకైలో ఉంది. అందుకే హామాను వస్తున్నప్పుడు మొర్దెకై వంగకయు నమస్కరింపకయు ఉన్నాడు. అది ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి మనుషులు చూసినప్పుడు హామానికి చెప్పాడు. హామాను కూడా గమనించి ఉన్నాడు. ఎందుకు నువ్వు ఆయనకు మొరకడం లేదు, ఎందుకు నువ్వు సాగిలపడడం లేదు, నేను యూదుడను అని గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాడు. ఈరోజు నీవు కూడా దేవుని బిడ్డని అని నువ్వు గర్వంగా చెప్పుకునేటటువంటి భక్తి నీలో ఉండాలి, తెగింపు నీలో ఉండాలి, ధైర్యము నీలో ఉండాలి. అలాంటి స్థితిలో నీవు ఉన్నప్పుడే నీ జీవితంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో చేయవలసినటువంటి పనులన్నింటినీ కూడా ఆయన చేస్తాడు. ఆ తెగింపు మొర్దెకైకి ఉంది కనుకనే ఆయన నమస్కరింపకయు సాగిలపడకయు నేను యూదుడను అని చెప్పుకోగలుగుతూ ఉన్నాడు. అయితే దేవుడు అక్కడ ఆ యూదుడను నేను అని చెప్పుకునేటటువంటి పరిస్థితి ఆయనకి ఎందుకు వచ్చిందంటే, దేవుడు మాట్లాడుతున్నాడు కదా, దేవుడనైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క ఆజ్ఞకి యూదుడైనటువంటి ఈ యొక్క మొర్దెకై లోబడి ఉన్నాడు గనుకనే ఆయన నమస్కరింపలేదు, సాగిలపడలేదు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటకి లోబడి ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞని ఆయన స్వీకరించాడు. ఆజ్ఞ ప్రకారమే నడుచుకుంటూ ఉన్నాడు. ఎలాంటి కష్టమైన పరిస్థితులు వచ్చినప్పటికీ తెగించి నిలబడి ఉన్నాడే కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా సాగిలపడలేదు, వంగలేదు, కృంగిపోలేదు. దేవుని బిడ్డలారా, అలాంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో చేసే అద్భుత కార్యము.
దేవుని బిడ్డలారా, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. ఎంత అద్భుతమైనటువంటి మాట! దేవుడు నిన్ను కరుణించాలంటే దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం నువ్వు జీవించాలి. ఆ ఆజ్ఞ ప్రకారం నువ్వు జీవించడానికి తెగింపు కావాలి, నీలో భక్తి కావాలి, ధైర్యం కావాలి. అలాంటి స్థితిలో నీవు ఉన్నప్పుడు ఎలాంటి శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా నా ప్రాణము పోయినా మంచిదే, అలాంటి పని నేను చెయ్యను అని చెప్పేసి అని నువ్వు తెగించి ధైర్యంగా నిలబడినప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంతానమును 1000 తరముల వరకు కూడా కరుణించువాడనై ఉంటున్నాడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. ఆయన కరుణ నీ పైన ఉన్నది అంటే నీకు ఏది కూడా లోటు లేదు అని అర్థం. దేవుని బిడ్డలారా, ఈ గడిచినటువంటి ఈ 30 దినములు నీ జీవితంలో ఎలా ఉన్నాను కానీ ఈ దినమున దేవుడు నిన్ను కరుణిస్తున్నాడు. ఇక ముందు నీకు ఎలాంటి లోటు అనేది ఉండదు, ఏ సమస్య ఉండదు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఉంచబోతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని అలా ఉంచాలి అంటే నువ్వు ధైర్యంగా ఉండు, భక్తి కలిగి ఉండు. తెగింపు కలిగినటువంటి భక్తి నీ జీవితంలో ఉన్నప్పుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆయన కరుణించి నిండారుగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.